అందరికీ నమస్కారం. సృష్టికి మూలం అమ్మ. ఆ అమ్మ పాట మీకు నా నోట. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. 9 నెలలు మోసిన భారం అనుకోదేనాడు, పురటి నొప్పుల కష్టాన్ని తన ఇష్టంగా భరించెను. నెత్తురు గుడ్డుగా నిన్ను చూసి తన గుండెల బాధను తూర్చేసి, మలమూత్రాలను కడిగేసి, మల్లె పువ్వులా నిన్ను చూసి, మల్లె పువ్వులా నిన్ను చూసి. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. నీ కడుపాకలి చూసి అమ్మ కమ్మని చనుపాలిస్తుంది, కంటికి నిదిరే తెలుసుకొని తన ఒడినే ఊయల చేస్తుంది. బుడి బుడి అడుగులు నీవేస్తే, బుడి బుడి అడుగులు నీవేస్తే తన అడుగులు తడబడతాయి. అమ్మానే ఓ ఆ అమ్మానే ఆ పిలుపు విని తన జన్మ ధన్యమనుకుంటుంది, తన జన్మ ధన్యమనుకుంటుంది. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. మమతల కోవెలమణి దీపం మన మాతృమూర్తిరా. అమ్మకు స్వార్థము తెలియదురా, ద్వేషమంటేనే ఎరుగదురా. అమ్మకు ఉన్నవి ఆశలురా, ఆశలే తన యొక్క బిడ్డలురా. అమ్మకు స్వర్గము మనమేరా, అమ్మకు స్వర్గము మనమేరా, తన జీవితమంతా తనమేరా, తన జీవితమంతా తనమేరా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా.